ఇక్కడ సాండ్రా జాకబ్.
అవును బాబు, అది నేనే.
మీ దగ్గర చెప్పాను కదా సార్ ఇక్కడ లేరని.
సారా, అయితే మీరు వాళ్ళ కూతురు కదా?
లేదు.
కింద లాబీ నుంచి సార్ కాల్ చేసినప్పుడు బాలు చెప్పారు లోపల వెయిట్ చేయమని.
బాలువా?
లేదు, అది కురియాకోస్ సార్.
సార్ అలా చెప్పండ్రే.
నేను ఎందుకని మేము అబద్ధం చెప్పాలి? సారే అలా చెప్పారు లోపలికి వచ్చి కూర్చోమని.
అలా చెప్పారా? అయితే రా, లోపలికి వచ్చి కూర్చో.
Thank you. మేడం, తాగటానికి కొంచెం నీళ్ళు ఇస్తారా?
జ్యూస్ ఇవ్వనా?
పర్లేదు, ఇవ్వండి.